Ongole నగరం అభివృద్ధిలో భాగంగా కౌన్సిల్ సమావేశం నందు అజెండాలో పొందుపరిచిన అంశం ఆరు ఏడుపై సభ్యుల మధ్య వాదనలు జరిగాయి. అంశం ఆరుకు సంబంధించిన ట్రంక్ రోడ్డు విస్తరణకు సంబంధించి అంశం చర్చకు రాగా tdp వైసీపీ సభ్యుల మధ్య వాదనలు జరిగాయి. దుకాణాలు కోల్పోతున్న వ్యాపారులకు న్యాయం చేసిన తరువాతే విస్తరణ పనులు చేపట్టాలని ప్రతిపక్ష సభ్యులు అభ్యంతరం తెలిపారు. ఈ విషయమై ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు స్పందిస్తూ వ్యాపారస్తులు సంతోషంగా ఉండాలనే సంకల్పంతో అనేక సార్లు వారితో సమావేశం ఏర్పాటు చేశామని తెలిపారు. పూర్తిగా దుకాణాలు కోల్పోతున్న వారికి పాత మార్కెట్ స్థలంలో దుకాణాలు నిర్మించి ఇవ్వడంతో పాటు టీడీఆర్ బాండ్లు ఇస్తామని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అన్నారు. త్వరలోనే మాస్టర్ ప్లాన్ ప్రకారం వంద అడుగుల విస్తరణ పనులను చేపడతామని దామచర్ల తెలియజేశారు. అజెండాలో అంశం ఏడులో భాగంగా మస్తాన్ దర్గా నుంచి కూడా కొత్తపట్నం బస్టాండ్ రోడ్డు వరకు చేపడుతున్న రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా అక్కడి దుకాణాల యజమానులతో సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత వారి నుండి నిర్ణయం తీసుకుని పనులు చేపడతామని ఎమ్మెల్యే దామచర్ల కౌన్సిల్ సమావేశ వేదికగా పేర్కొన్నారు.
ఒకసారి ముఖ్య అతిథి మరియు నాకు అవకాశం ఇచ్చినందుకు సారికి కృతజ్ఞతలు. ఆయనతో పాటు సహకరించిన మన లోకల్ బాడీ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, మేయర్ గారికి, మన కమిషనర్ గారికి, సిబ్బందికి, తోటి కార్పొరేటర్లందరికీ కూడా ధన్యవాదాలు. మీడియా సిబ్బంది కూడా ధన్యవాదాలు.
ఆర్డీపీ అప్రూవల్ తీసుకొని తర్వాత మనం వాళ్ళకి ఎవరైతే ఇక్కడ ఎఫెక్టెడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇష్యూ చేసి వాళ్ళతో నెగోషియేషన్ చేసి ఇంతని చెప్పి డిక్లరేషన్ చేసుకొని తర్వాత మళ్ళీ మనం మాస్టర్ ప్లాన్లో మళ్ళీ రివైజ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ముందుగానే నోటీస్ అనేది సెక్షన్ వన్ ఫార్టీ సిక్స్ అనే దాని మీద బేస్ అయ్యి వాళ్ళకి నోటీసు ఇష్యూ చేసినందువల్ల ఇవాళ కోర్టుకు వెళ్ళడానికి ప్రాబ్లం రైజ్ అయింది. మీరు సెక్షన్ ఫార్టీ సిక్స్ ప్రకారం టీడీఆర్ బాండ్స్ అన్నారు, వాళ్ళు కాదు section forty one forty seven ప్రకారం వాళ్ళకి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం డబల్ ఆఫ్ the payment ఇవ్వాలని చెప్పి వాళ్ళు చేశారు. మీరు త్వరితగతిన ఇటువంటి నిర్ణయాలు తీసుకోబట్టి ఇవన్నీ వస్తున్నాయి. మాస్టర్ ప్లాన్ రోడ్ ప్రకారం వంద అడుగులు చేయడానికి దాంట్లో ఏందనేది దానికి ఎవరు ఇక్కడ అందరూ సమర్థించేది. కానీ తర్వాత నెగోషియేషన్ అనేది ముందు వెనక వెనక ముందు అనేది చేసినందువల్ల ఈ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. ఇప్పటి నుంచి కింద మీరు చేయబోయే పనులన్నా క్రమబద్ధంగా ఉండేటట్టు చూసుకోండి.
ఆశ అక్కడ ఎవరైతే షాపులు కోల్పోతున్నారో వారికి టీడీఆర్ బాండ్ల లేక మనీ క్యాష్ కాంపన్సేషన్ అంటే మెజారిటీ సభ్యులు అందరూ కూడా క్యాష్ కాంపన్సేషన్కి మొగ్గి చూపినట్టు మరి గౌరవ కమిషనర్ గారి కోర్టును బట్టి ఇతర పేపర్లో వచ్చినటువంటి
కాదు కాదు, ఒక నిమిషం, ఇంకా జడ్జిమెంట్ కాపీ రాలేదు. వచ్చిన తర్వాత కమిషనర్ గారు అది పరిశీలించి మళ్ళీ వాళ్ళ మీటింగ్ పెట్టి డిసిషన్ తీసుకోవాలా?
అంటే గౌరవ కమిషనర్ గారు ఇప్పుడు రీహాబిలిటేషన్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి వారు చెప్ప చెప్పారు కాబట్టి చెప్తున్నాను అధ్యక్ష. ల్యాండ్ కి ల్యాండ్ కాంపన్సేషన్ ఇచ్చే దాంట్లో మీరు ఐటమ్ నెంబర్ ఫిఫ్టీ ఫోర్ లో ఫిఫ్టీ ఫోర్ ఇదే దాంట్లో ఫిఫ్టీ ఫోర్ లో త్రిపుల్ పికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద అక్కడ ఉండేటువంటి ఎనభై మూడు సెంట్లని కట్టాలని చెప్పి చూస్తున్నారు.
అది మార్కెట్ కాంప్లెక్స్ కట్టడానికి పీపీపీ పద్ధతిలో పాత మార్కెట్ మన మున్సిపాలిటీ ఆధీనంలో
అదే అధ్యక్ష, అదే అధ్యక్ష, వినండి అధ్యక్ష, కొంచెం
దానికి దీనికి సంబంధం లేదు. ఆ పాయింట్ గురించి మాట్లాడదు, ఈ పాయింట్ వరకు చెప్పు. మనకు వంద అడుగులు వంద కదా,
వద్దు, ఒక్క నిమిషం అధ్యక్ష. త్రి త్రిపుల్ పిలో ఇప్పుడు సార్ సార్ అదే అదే అధ్యక్ష, దానికి దీనికి కొన్ని పేపర్లు అక్కడ స్థలం ఇవ్వబోతున్నామని మీరు పరిశీలించినట్టు, మీరు ఆ స్థలాన్ని పరిశీలించినట్టు కూడా కొన్ని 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 పత్రికలు వేసినాయి కాబట్టి అది చెప్తున్నాం అధ్యక్ష.
ఒక నిమిషం, వంద అడుగులు దీని పాయింట్ మాట్లాడి యాభై నాలుగు పాయింట్ గురించి మాట్లాడదాం. లేదు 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 లేదు, it's not issue చెప్పు. అది
షాపు యజమానులు షాపులు కోల్పోతున్నారు, వాళ్ళ లిస్ట్ ఉంది.
వాళ్ళందరికీ అధ్యక్ష ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అధ్యక్ష.
గౌరవ సభ్యులు పరిశీలించవలసిందిగా కోరుతా ఉన్నాం.
దీంతో పాటు షాపులు ఎక్కడైతే ఇవ్వాలనుకుంటున్నారో అది కానివ్వండి, అలానే క్యాష్ కాంపన్సేషన్ ఎంతవరకు
ఆర్డీపీ ప్లాన్ కూడా ఉంది, రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ కూడా, రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ కూడా ఉంది అధ్యక్ష.
మాస్టర్ ప్లాన్ ప్రకారం హండ్రెడ్ ఫీట్ ఏదైతే ఉందో దాన్ని మన కార్పొరేషన్ ద్వారా అందరికి కూడా నోటీసులు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మేము ముందు కమిషనర్ గారు, అదేవిధంగా మేయర్ గారు వీళ్ళందరితో కూడా అందరితో కూడా మాట్లాడి ఈ విధంగా చేయబోతున్నాం, టౌన్ ఎక్స్పాండ్ అవుతూ ఉంది, టౌన్ పాపులేషన్ పెరిగింది కాబట్టి వన్ వే ఉండే రోడ్లన్నింటిని కూడా వైండింగ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడెక్కడ నేరా రోడ్స్ ఉన్నాయో కూడా అది కూడా వెడల్పు చేసి పబ్లిక్కి ఇబ్బంది లేకుండా చేయాలనే ఒక ఉద్దేశంతో ఆ రోజు ముందు వీళ్ళిద్దరు పెట్ట ఇద్దరు పెట్టి మీటింగ్ పెట్టి అందరు కూడా తెలియపరచడం జరిగింది. ఆ తర్వాత మేమేం చేసామంటే మళ్ళా కూడా అందరితోటి షాప్లో అందరితో కూడా రమ్మని చెప్పేసి మేము ఒక మూడు నాలుగు సార్లు మీటింగ్ పెట్టాం. దాన్ని ఒక కమిటీ పెట్టాం. కమిటీ పెట్టి మా ఉద్దేశం ఏంటి అంటే అన్నిసార్లు మాట్లాడటానికి కూడా వాళ్ళందరూ కూడా బాగుండాలనేది మా ఉద్దేశం. అంటే ఎప్పుడో వాళ్ళ గ్రాండ్ ఫాదర్స్ కాడి నుంచి ఆ షాప్స్ ఇచ్చున్నారు, వాళ్ళు పోతున్నప్పుడు బాధ ఉంటుంది ఎవరికైనా కూడా. మనమేమో పబ్లిక్ పర్పస్ కోసం పెద్ద చేయాలి, వెడల్పులు చేస్తే రోడ్డు అందరికీ ఉపయోగం ఉంటుంది అనేది మన ఉద్దేశం. కానీ ఎవరూ బాధపడకూడదు, వాళ్ళను కూడా మనం సాటిస్ఫై చేయాలి. వాళ్ళను కూడా వ్యాపారస్తులు కూడా ఈరోజు అందులో ట్రంక్ రోడ్డు కూడా వ్యాపారాలు కూడా సరిగ్గా లేవు కాబట్టి దాన్ని కూడా మనసులో పెట్టుకొని వాళ్ళందరూ కూడా బాగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి మేము నాలుగు సార్లు వాళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టాం, కమిటీతో కూడా మీటింగ్ పెట్టాం. పెట్టిన తర్వాతే మళ్ళీ లాస్ట్కి వచ్చాక డెబ్బై అడుగుల కాడికి వాళ్ళంతా కూడా రావడం జరిగింది. డెబ్బై అడుగులకు వచ్చిన తర్వాత డెబ్బై అడుగులు చేస్తే ఉపయోగం లేదు కాబట్టి ఇంకోసారి ఆలోచించండి అని చెప్పేసి మేము లాస్ట్ మీటింగ్లో దీనికి ఒక కమిటీగా ఒక ఏడుగురు మందిని కమిటీ సభ్యుల్ని వేసి కమిటీని కూడా ఎప్పటికప్పుడు వాళ్ళని మానిటరింగ్ చేసుకుంటా వాళ్ళకి కావాల్సిన నీడ్ ఏంటి అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత మనకు తెలియకుండానే కొంతమంది ఎవరో ఒకరు ఉంటారు, ఏదో ఒకటి వాళ్ళకి రాంగ్ మెసేజ్ ఇవ్వటం, నైట్ పూటే కొట్టేస్తారు మీది, మీకు టీడీఆర్ బాండ్స్ ఇవ్వటం వల్ల డబ్బులు రావు, లేకపోతే కర్నూలు రోడ్ అప్పుడు కొట్టప్పుడు మీకు డబ్బులు ఇచ్చారా, ఇవన్నీ కూడా లేనిపోయినా చెప్పేటప్పుడు వాళ్ళంతా కూడా అధైర్యపడి వాళ్ళంతా కూడా కొంతమంది కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ ప్రాసెస్లో ఇప్పుడు కోర్టు ప్రాసెస్లో ఉంది. కోర్టు మొన్న ఒక ఐదుగురు ఆరుగురికి దాని మీద జడ్జిమెంట్ కూడా ఇచ్చారు. అకార్డింగ్ లా ప్రకారంగా ఏదైతే nineteen fifty five section one forty seven ద్వారా ఏదైతే స్వాధీనం భూమి చేసుకోవడానికి ఎక్వైర్ చేయడానికి కూడా ఒక ఆప్షన్ పెట్టారు. లేదు తీసుకుంటే టీడీఆర్ బాండ్స్ తీసుకొని one is to four T D R bonds వాళ్ళు ఒప్పుకుంటే టీడీఆర్ బాండ్స్ ఇవ్వండి అని చెప్పి కోర్టు కూడా వాళ్ళకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఆర్డర్ కాపీ కూడా వస్తే ఇంకా క్లీన్గా మనకి ఏమి ఇచ్చారో కూడా మనకు పూర్తిగా తెలుస్తుంది. ఇందాక మన సభ్యులు అన్నట్టు మనకి మాస్టర్ ప్లాన్లో హండ్రెడ్ ఫీట్ ఉండేటప్పుడు మనం సెవెంటీ అన్నారు, ఎయిటీ అన్నారు, ముందే నోటీస్ ఇచ్చారు. ఇవన్నీ కాకుండా నోటీస్ ఇచ్చింది తెలియపరచడానికి ఇచ్చాం. కానీ మన ఇంటెన్షను వాళ్ళు ఎంతవరకు వస్తారా, మనం వాళ్ళ వాళ్ళని కూడా సాటిస్ఫై చేసే విధంగా మనం ఏం చేస్తే బాగుంటుందా అని చెప్పేసి కూడా మేము ఆ పద్ధతిలో వెళ్తూ ఉన్నాం. వాళ్ళు అడిగిన దానికి ఎవరి అయితే షాప్స్ ఈరోజు పూర్తిగా పోతున్నాయో వాళ్ళకి పాత మార్కెట్లో కూడా షాప్స్ కట్టేసి షాప్స్ కూడా మినిమం వెయ్యి రూపాయలు పెట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మీరు ఉండేటట్టుగా మీ వ్యాపారం మీ కుటుంబం జరిగే విధంగా దానికి కూడా మేము ప్రతిపాదన ఇచ్చాం. అదేవిధంగా ఏదైతే ఈరోజు దాంట్లో పాత రెండు వేల మూడులో తులసిరావు గారు అప్పుడు కమిషనర్గా ఉండేటప్పుడు ఎప్పుడైతే ఆ రోజు పగలగొట్టి ఆ రోజు కూడా తులసిరావు గారు అప్పుడు మేయర్గా ఉండేటప్పుడు చైర్మన్గా ఉండేటప్పుడు ఆ చైర్మన్ టైంలో కొంత అప్పుడు అటు పది అడుగులు ఇటు పది అడుగులు ఆ రోజు డెమాలిష్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా వాళ్ళకి టీడీఆర్ బాండ్స్ కానీ వాళ్ళకి ఎవరికి కూడా ఇవ్వలేకపోయారు. దాన్ని కూడా మేము కన్సిడర్ చేసాం. ఏదైతే one is to four T D R bonds అప్పుడు ఉండేదానికి కూడా టీడీఆర్ బాండ్స్ ఇస్తాం. దాన్ని టీడీఆర్ బాండ్స్ కొనే వాళ్ళతో కూడా మాట్లాడాము, వాళ్ళతోనే మిమ్మల్ని కూర్చోబెడతాం, మీకు ఇమీడియట్గా క్యాష్ వచ్చేటట్టు కూడా చేస్తాం, దాన్ని మీరు ఇంకో దగ్గర పెట్టుకొని వ్యాపారాలు చేయాలని చెప్పేసి కూడా వాళ్ళకి మా సైడ్ నుంచి కూడా చెప్పాము. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇవాళ మార్కెట్లో ఒకవేళ పడితే పది లక్షలకు పోయింది గది, దాని డబ్బులు వస్తాయేమో అని ఎవరో రకరకాల ఆలోచనలు చెప్తున్నారు. చట్ట ప్రకారంగా ఎక్కడా లేనిది ఎవరికి రాదు. చట్ట ప్రకారంగా మనం చేయగలిగింది ఏదైనా ఉంటే దాని ప్రకారంగా మనం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి మ్యాక్సిమం ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది అన్ని ఆప్షన్స్ కూడా వాళ్ళకి పెట్టాము. ఎందుకంటే వన్ is to four పెట్టినప్పుడు నా ఇవాళ కార్డు వాల్యూ ప్రకారంగా లక్ష నాలుగు లక్షలు ఉంటే పదహారు లక్షల దాకా వాళ్ళకి ఈరోజు వాళ్ళకి వాల్యూ వస్తుంది ఒక్కొక్క గదికి. అదేవిధంగా ఈరోజు one is to two government valuation వేస్తే గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారంగా మొత్తం లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెక్ చేయాలి. లీగల్ డాక్యుమెంట్స్లో వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసిన తర్వాత రెవెన్యూ వాళ్ళు అక్కడ ఉండే కార్డు వాల్యూ ప్రకారంగా వన్ is to two ఇస్తారు. దీనివల్ల పది రూపాయలు ఎక్కువ వస్తుందా లేకపోతే దానివల్ల పది రూపాయలు ఎక్కువ వస్తుందా అనేది కూడా మీ ద్వారా కూడా వాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అర్థం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి, సహకరించాల్సిన అవసరాలు ఉన్నాయి.
మరియు అక్కడ ఉండే వ్యాపారస్తులతో మాట్లాడిన తర్వాత దీన్ని కన్సిడర్ చేయాలని కోరుకుంటూ దీన్ని ఈ అంశాన్ని వాయిదా వేయాల్సింది కోరుతున్నాం.
మస్తాన్ దర్గా నుండి కొత్తపట్నం బస్ స్టాండ్ శివాలయం వరకు ఏదైతే మాస్టర్ ప్లాన్లో ఎయిటీ ఫీట్ రోడ్డుగా ఉందో, నమోదై ఉందో, ఆ రోడ్డు కూడా మన ఏడో అంశంలో ఆర్డిపి అప్రూవల్ కోసం పెట్టడం జరిగింది అధ్యక్ష.
వెళ్తేనే న్యాయం జరిగింది, లేకపోతే కమిషన్ గారు ఫాలో అవుతారనే రూమర్స్ చేస్తున్నారు. అది లేకుండా కూడా అందరితో కోఆర్డినేషన్గా ముందుకెళ్ళాలి.
ఒకవేళ
రెడ్డి గారు క్లారిటీ.
ముందుకు పోతారు. రెవెన్యూ వాళ్ళు టోటల్ ట్వంటీ వన్ ఎకర్స్ అది చూసి.
అదే అవన్నీ చూసుకున్న తర్వాత మనం మాట్లాడుకోవాలి.